Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ సతీమణికి ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు. తల్లి, శిశువు ఆరోగ్యంగా ఉన్నారు.
Madam, video video on कर दे.
పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సతీమణి శ్రీమతి శ్రద్ధ జీతేష్ వి పాటిల్ పాల్వంచలోని ప్రభుత్వ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చారు. తల్లి, బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. శ్రద్ధ జీతేష్ గత కొంతకాలంగా అదే ఆసుపత్రిలో గర్భవతి పరీక్షలు చేయించుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వ వైద్యం పట్ల నమ్మకాన్ని కలిగిన కలెక్టర్ కుటుంబం అదే ఆసుపత్రిలో డెలివరీ చేయించుకోవడం ప్రజల్లో విశ్వాసం పెంచే అంశంగా నిలిచింది. ఈ చర్య ద్వారా ప్రభుత్వ వైద్యం పట్ల ప్రజల్లో నమ్మకం మరింత పెరుగుతుందని అధికారులు పేర్కొన్నారు.
నా అదృష్టం అని నేను అనుకుంటున్నాను. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆ, నా పోస్టింగ్ వచ్చినాక ఆ, నా బాబు ఇక్కడ పుట్టడం అంటే ఆ, ప్రత్యేకంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న టీం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నాను. ఆ, ఆ, బాబు మరియు నా భార్య ఇద్దరు కూడా చాలా క్షేమంగా ఉన్నారు. అండ్ ఇక్కడ ఉన్న మన సూపరింటెండెంట్ గారు ఆ, రామ్ ప్రసాద్ గారు, అదేవిధంగా మన డాక్టర్ దోరా సోమరాజ్ గారు, ముఖ్యంగా మన గైనకాలజిస్ట్ డాక్టర్ సర్లా గారు, డాక్టర్ అనుష గారు, అండ్ ఇంకా మన స్టాఫింగ్ నర్సెస్లో కూడా అందరూ టీం అందరూ, ఆ, మరియు మన ఆ, సుజాత గారు ఇప్పుడు కూడా ఆ, ఎట్లా ఫీడింగ్ చేయాలో ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి నాకు ఎంతో ఆ, సంతోషంగా ఉంది. అది అని అంటే చెప్పలేని సంతోషం. అండ్ ఇదంతా కోఆర్డినేట్ చేసేటప్పుడు చాలా బ్యూటిఫుల్ కోఆర్డినేషన్ జరిగింది. మన డిసిహెచ్ఎస్ రవిబాబు గారు, డిఎంహెచ్ఓ గారు, భాస్కర్ గారు, అందరూ అసలు ఒక ఫ్యామిలీ లాగా హెల్ప్ చేశారు. అండ్ ముఖ్యంగా ఈ ఈ ఫెసిలిటీ ఏదైతే ఉందో అసలు ప్రయోగం నా ఫ్యామిలీతో మొదలైంది. ఈ రూమ్స్ ఏదైతే ఏర్పాటు చేశామో అది విఐపి రూమ్స్ అని కాదు, ఇది ప్రజల కోసం ఇది రూమ్స్ తయారు చేయడం జరిగింది. సో ఆ, ఇది అందరికీ ఫెసిలిటీ మన సిహెచ్సి పాల్వంచలో ఆ, అందించడం జరుగుతుంది. అందరికీ మన గవర్నమెంట్ ఫెసిలిటీలో ఉన్న అందరికీ, డాక్టర్స్కి, స్టాఫ్ నర్సెస్కి అండ్ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్న మన జిల్లా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.